జై శ్రీరామ. వేదకాలము నాటి త్రేతాయుగములో రామేశ్వరములో శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగము గురించి చదువుతున్నాను. సీతమ్మ లంకలో అశోకవనములో ఉన్నదని తెలిసి శ్రీరాముడు రావణాసురుడిని సంహరించుటకు వెళుతున్నప్పుడు శ్రీరాముడు సముద్రపు ఒడ్డున పార్థివలింగము చేసి పరమేశ్వరుడిని ఆరాధించెను. అప్పుడు సీతాదేవి లంకలో ఉన్నది. అప్పుడు పరమేశ్వరుడు సాక్షాత్కరించి శ్రీరాముడిని దిగ్విజయోస్తు అని ఆశీర్వదించెను. శివకేశవులు ఆ ప్రదేశములో కలిసినందున శ్రీరాముడు ప్రతిష్ఠించిన పార్థివలింగము జ్యోతిర్లింగముగా వెలిసెను. అదే రామేశ్వరము. రావణాసురుడు ఉన్న లంకకు వెళ్ళడానికి రామేశ్వరము సముద్రము మీద వానరులు నిర్మించిన వారధి మీద శ్రీరామలక్ష్మణులు వానరులు వెళ్ళిరి. అప్పుడు సీతమ్మ లంకలో అశోకవనములో ఉన్నది. మరి సీతమ్మ సైకతలింగము చేసినది ప్రతిష్ఠ చేసినది అని ప్రవచనకర్తలు అంటున్నారు. అది కల్పితము. రావణ సంహారము అయి తిరిగి వచ్చినప్పుడు విభీషణుడు ఇచ్చిన పుష్పక విమానము మీద అందరూ అయోధ్యకు వెళుతున్నారు. అప్పుడు రామేశ్వరములో సీతారామ లక్ష్మణులు దిగలేదు. ఎందుకంటే అయోధ్యలో భరతుడు ప్రాణత్యాగమునకు సిద్ధపడును అని శ్రీరాముడు ఆంజనేయుడిని ముందే అయోధ్యకు పంపించెను. రామేశ్వరములో శివలింగము ప్రతిష్టకు ఆంజనేయుడు కైలాసమునకు వెళ్ళి శివలింగము తేవడము, సమయము మించిపోవుచున్నది అని సీతమ్మ సైకతలింగము చేయడము అవన్నీ జరగలేదు. ఎందుకంటే ఆంజనేయుడు ముందుగా అయోధ్యకు వెళ్ళిపోయెను. సీతమ్మ శివలింగ ప్రతిష్ఠ చేస్తే సీతమ్మ శివలింగము అంటారు కదా, మరి రామే రామలింగేశ్వరుడని ఎందుకు అంటున్నారు? వానరులతో శ్రీరాముడు లక్ష్మణుడు లంకకు వెళ్ళినప్పుడు సీతమ్మ లేదు కదా. రావణ సంహారము జరిగిన తరువాత పుష్పక విమానములో అయోధ్యకు వెళుతున్నప్పుడు రామేశ్వరములో దిగలేదు. మరి సీతమ్మ సైకతలింగము ఎప్పుడు ప్రతిష్ఠ చేసినట్టు? సీతమ్మ ప్రతిష్ఠ చేసినట్టు చెబుతున్నారు, అది కల్పితము. వానరులు నిర్మించిన వారధి లంకకు వెళ్ళినంతలోనే వారధి సముద్ర గర్భములో కలిసిపోయినది. తిరిగి వచ్చినప్పుడు విభీషణుడు ఇచ్చిన పుష్పక విమానములో అందరూ వచ్చిరి. అయితే పన్నెండు వందల తొంభై ఆరులో ఢిల్లీ సుల్తాను అలావుద్దీన్ ఖల్జీ మాలిక్ కాపర్తో రామేశ్వరములో ఉన్న ప్రాచీన దేవాలయము దేవాలయములు అన్నీ ధ్వంసం చేయించాడు. అలా కాలగతములో కలిసిపోయిన రామేశ్వర క్షేత్రము ఇచ్చట ఉన్నది. శివకేశవులు కలిసిన క్షేత్రము అని చరిత్ర ఆధారాలు ఉన్నవి అని మళ్ళీ ఆ ప్రాంతములో రామేశ్వర క్షేత్రము శివలింగ ప్రతిష్ఠ చేసెను.
ఆ తరువాత బ్రిటిష్ వాళ్ళు పంతొమ్మిది వందల పద్నాలుగులో రామేశ్వరము వెళ్ళడానికి పంబన్ బ్రిడ్జి నిర్మించుకొనెను. శివకేశవులు కలిసిన ప్రదేశమే రామేశ్వరము. రావణాసురుడిని శ్రీరాముడు సంహరించెనని, శ్రీరాముడికి బ్రహ్మహత్య పాతకము ఉందని పురాణాలలో ఉండడము ఇవన్నీ కల్పితము. శ్రీరాముడికి బ్రహ్మహత్య పాతకము ఏమిటి? పురాణములు విన్నవారు కొంచెము ఆలోచించాలి. జై శ్రీరామ. సర్వేజనో సుఖినో భవంతు. జై శ్రీరామ.